Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. ఈ రోజు రావణ్లో థర్టీ సెవెంత్ ఎపిసోడ్. మేఘనను ఎత్తుకొని పెద్ద పెద్ద అడుగులు వేస్తున్న విక్కీ వెనకే వెళ్తున్న రామకృష్ణ వాళ్ళకి అక్కడి నుండి సిటీకి వెళ్తున్న ఒక జీప్ కనబడగానే అందులో డ్రైవర్ కూడా వాళ్ళకి తెలిసిన వాడే అవడంతో అర్జెంటుగా సిటీకి వెళ్ళాలని, తమకు లిఫ్ట్ కావాలని అడిగాడు. ఆ డ్రైవర్ విక్కీ చేతుల్లో స్పృహలో లేకుండా ఉన్న మేఘనను చూస్తూ వారి గూడెంలో పిల్లలకు వైద్యం చేసే డాక్టర్ అమ్మకు ఏమైందో అన్న ఆందోళనలో మే మేఘన కుటుంబం మీద ఉన్న అభిమానంతో త్వరగా రండి వెళ్దాం అని ఎక్కించుకోగానే పది నిమిషాల్లో హాస్పిటల్కి వెళ్ళిపోయారు వాళ్ళు. మేఘనను రెగ్యులర్ గా చెకప్ కోసం తీసుకొచ్చే గైనిక్ దగ్గరికి రావడంతో ఆవిడ తనను గుర్తుపట్టి టోకెన్ అవసరం లేకుండానే లోపలికి రమ్మంది. ప్రతిసారి మేఘనతో పాటు లలిత గారు ఆ రూమ్ లోకి వస్తే ఈసారి మేఘనతో పాటు విక్కీ వచ్చాడు. ఆ డాక్టర్ విక్రమ్ ని చూస్తూ, ఎవరు మీరు? ఈ అమ్మాయితో పాటు మీరెందుకు వచ్చారు? తన మదర్ ఎక్కడా అని అడిగింది. She my wife అంటూ చెప్పి తన రిపోర్ట్స్ అన్ని ఆవిడ ముందు పెట్టి సీరియస్ గా ఏదో అడిగాడు విక్రమ్. విక్రమ్ చూపుకి ముందు ఆవిడ ఏ బెరుకు లేకుండా నార్మల్ గానే ఆన్సర్ చేసినా ఒక్కసారి విక్రమ్ తన ఐడెంటిటీ చూపించి రిపోర్ట్స్ లో కొన్ని వర్డ్స్ ని చూపిస్తూ ఖచ్చితంగా అడగడంతో ఆవిడ నీళ్లు నములుతూ, సార్ అది నెలలు పెరిగే కొద్దీ ప్రాబ్లం క్లియర్ అవుతుంది అనుకున్నాను అని నసుగుతూ చెప్తుంటే, అని మీకు మీరే అనుకుని పేషెంట్ కు ప్రాబ్లం గురించి చెప్పలేదా? ఒక డాక్టర్ గా పేషెంట్ కి హెల్త్ పేషెంట్ హెల్త్ కి సంబంధించిన ప్రతి చిన్న విషయం కూడా తనకు చెప్పాలని తెలీదా మీకు? మీరు ముందుగానే చెప్పుంటే తను కనీసం కేర్ఫుల్ గా అయినా ఉండదు కదా. పైగా తను నార్మల్ అమ్మాయి కాదు, she also a doctor. ఎలా కేర్ తీసుకోవాలో తనకి బాగా తెలుసు. అందరిలా భయపడడానికి తానేం నార్మల్ అమ్మాయి కాదే. కానీ మీరేం చేశారు? మీరు తనకి కూడా తెలియకుండా ఇంత పెద్ద ప్రాబ్లం ని అంత చిన్న లెటర్స్ తో కవర్ చేశారు. పైగా తనకు అసలు విషయం చెప్తేనే కదా తెలిసేది. మీ మీద నమ్మకంతోనే కదా తను ఒక డాక్టర్ అయ్యుండి కూడా తనలో వస్తున్న మార్పుని లెక్క చేయకుండా లైట్ తీసుకుంది అని విక్రమ్ గట్టిగా అడిగేస్తుంటే, సారీ సార్ అని ఒక చిన్న మాట చెప్పింది ఆ doctor. I don't need your sorry. Urgent గా తనకు అన్ని టెస్టులు చేయండి అండ్ అల్ట్రా స్కానింగ్ కూడా చేయండి. విత్ ఇన్ వన్ అవర్ లో నాకు ఆ రిపోర్ట్స్ అన్ని చూపించాలి. రిపోర్ట్స్ చెక్ చేశాక తన సిచ్యువేషన్ ని బట్టి అప్పుడు చెప్తాను మీ సారీని నేను యాక్సెప్ట్ చెయ్యాలో లేదో. కమాన్ క్విక్ అన్నాడు విక్రమ్ సీరియస్ గా. విక్రమ్ ఫేస్ లోని సీరియస్నెస్ కి ఆ డాక్టర్ కొంచెం జంకి వెంటనే మేఘనను టెస్టుల కోసం తీసుకెళ్ళింది. ఈ లోపు విక్కీ ఎవరికో కాల్ చేసి సీరియస్ గా తను చెప్పాల్సింది చెప్పి make it fast as soon as possible అని చెప్పి కాల్ కట్ చేసి మేఘన రిపోర్ట్స్ కోసం ఎదురు చూస్తూ ల్యాబ్ ముందే నిలబడ్డాడు.
రామకృష్ణ దంపతులకు మాత్రం అసలు ఏం జరుగుతుందో తెలియక డాక్టర్ రూమ్ ముందే నిలబడి ఆవిడ బయటకు రాగానే ఏం జరిగిందో అని అడగబోతే డాక్టర్ ఆమెతో పాటు మేఘనను కూడా తీసుకొని స్కానింగ్ రూమ్ వైపు వెళ్తుంటే వాళ్ళ వెనకే వెళ్తూ, డాక్టర్ గారు మా అమ్మాయికి ఏమైంది, ఎక్కడికి తీసుకెళ్తున్నారు మా అమ్మాయిని అని ప్రశ్నించాడు రామకృష్ణ. ఆ డాక్టర్ వాళ్ళని చూపించి నర్స్ కి సైగ చేసేసరికి సిస్టర్ వాళ్ళని ఆపి, సార్ ఆగండి, మీ అమ్మాయికి ఏం కాలేదు, మరోసారి మీ అమ్మాయికి స్కానింగ్ తీస్తున్నాం అంతే. స్కానింగా? పోయిన నెలలోనే కదా మా అమ్మాయికి స్కానింగ్ చేశారు, మళ్ళీ ఇప్పుడెందుకు అడిగాడు రామకృష్ణ. మీ అమ్మాయి బాగా నీరసంగా ఉంది అని మీ అల్లుడు గారే మళ్ళీ అన్ని టెస్టులు స్కానింగ్లు కూడా చేయమని చెప్పారు అని చెప్పింది ఆ సిస్టర్. అల్లుడా అని కోపంగా అంటూ, వాడెవడు నా కూతురికి మళ్ళీ స్కానింగ్ చేయమనడానికి అంటూ పటపట పళ్ళు నూరాడు రామకృష్ణ. ఆలోపే ఆ సిస్టర్ కూడా లోపలికి వెళ్ళిపోయింది. రామకృష్ణ గారు లలిత వైపు తిరిగి, చూసావా లలిత, ఇప్పుడెందుకు నా కూతురికి మళ్ళీ టెస్టులు స్కానింగ్లు ఇవన్నీ చేయించి ఫేక్ రిపోర్ట్ సృష్టించి నా కూతురికి ఏదో జరిగిందని భయం చెప్పి తనతో పాటు తీసుకెళ్లడానికి కదా వాడి ప్లాన్. వాడు ఏం చెప్పినా నేను నమ్మను. నా కూతురి ఆరోగ్యం గురించి నాకు తెలీదా? ఆరోగ్యంగా ఉన్న నా కూతురికి లేని భయాలు చెప్పి తనను భయపెట్టాలని చూసి తనను తీసుకెళ్లాలని చెత్త ఐడియాలు ఏమన్నా వేస్తే గనక ఈసారి నేను అస్సలు ఊరుకోను అన్నాడు రామకృష్ణ కోపంగా లలితను చూస్తూ. ఎందుకండి అలా అంటున్నారు? అతని భయమో ప్లానో అబద్ధమైన అమ్మాయికి ఏం కాకపోతే మనకదే అదృష్టం కదా. ఒకవేళ అతని భయమే నిజమైతే అప్పుడు మన అమ్మాయిని మనమే మన మొండితనం వల్ల దానికి అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం కదా. కాసేపు ప్రశాంతంగా ఉండి ఆ టెస్ట్లు అన్నీ చేయిస్తే మన అమ్మాయికి మంచిది కదండి. ఒకవేళ మీరు అన్నట్టు మన అమ్మాయికి ఏదైనా ప్రాబ్లం ఉంది అని అతను చెప్పినా కూడా మనం వెంటనే ఎందుకు నమ్మేస్తాం? డాక్టర్ని కనుక్కుంటాం కదా. మేడం చెప్పారు కదా, ఏదైనా ప్రాబ్లం ఉంటే ఆవిడే చెప్తారు అంది లలిత. రామకృష్ణ గారు వెటకారంగా నవ్వుతూ, పిచ్చిదాన, డబ్బున్న వాడేవాడు, వాడికి డాక్టర్ని కొనడం ఎంతసేపు చెప్పు. ఆ డాక్టర్కి కూడా డబ్బు ఆశ చూపించి వాడు ఎలా కావాలంటే అలా చెప్పిస్తాడు అన్నాడు రామకృష్ణ అనుమానంగా.
ఓకే, మీరు అన్నట్టు ఈ డాక్టర్ కి డబ్బు ఆశ చూపించాడు అనుకుందాం. మనం రిపోర్ట్స్ తీసుకొని మరో డాక్టర్ దగ్గరికి వెళ్దాం, అక్కడ కూడా కొనేయడు కదా. అంతేగాని ఇలా అతనేదో చేస్తాడని భయపడి మన అమ్మాయి ఆరోగ్యాన్ని రిస్క్ లో అయితే పెట్టలేం కదండి. ఒక్కసారి ఆలోచించండి అని రామకృష్ణ గారికి నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేసింది లలిత. లలిత ఎంత నచ్చ చెప్తున్నా గాని రామకృష్ణ గారికి మాత్రం విక్కీ చేస్తున్న పని పని కానీ మేఘ ఆరోగ్యం విషయంలో విక్కీ జోక్యం కానీ అస్సలు నచ్చడం లేదు. ప్రస్తుతానికి మేఘన స్పృహలో లేకపోవడం వల్ల కూతుర్ని దృష్టిలో పెట్టుకొని సైలెంట్ గా ఉన్నారు అక్కడ. సరిగ్గా గంట తర్వాత మేఘనకి చేసిన టెస్ట్ రిపోర్ట్స్, స్కానింగ్ రిపోర్ట్స్ అన్నీ విక్రమ్ చేతుల్లోకి రాగా టెన్షన్ గా వాటిని తిరగేస్తూ అతను అనుకున్నదే నిజం అవడంతో ఆవేశంగా డాక్టర్ క్యాబిన్ లోకి వెళ్లి ఆ రిపోర్ట్స్ ని ఆవిడ ముందు పడేసి ఏంటిది అన్నాడు సీరియస్ గా. ఆ డాక్టర్ భయపడుతూ, సారీ సార్, ప్రాబ్లం ఇంత సివియర్ అవుతుందని నేను అస్సలు అనుకోలేదు అన్నారు చేసిన తప్పుకి అపాలజీగా తలదించుకొని. ముందే చెప్పాను నేను, రిపోర్ట్స్ చూసిన తర్వాత మీ సారీని యాక్సెప్ట్ చెయ్యాలా వద్దా అనేది నేను ఆలోచిస్తాను అని. ఆ రిపోర్ట్స్ అన్ని అంత క్లియర్ గా ప్రాబ్లమ్ ని చెప్తూ ఉంటే మీరు ఇంకా ఎలా ఇంత ఈజీగా సారీ అని చెప్పగలుగుతున్నారు డాక్టర్? ఇది నా వైఫ్ విషయంలో జరిగింది కాబట్టి నేను డాక్టర్ని కాబట్టి ప్రాబ్లం ఏంటో నేను చూసుకోగలిగాను. ప్రాబ్లం నుంచి నా వైఫ్ ని ఎలాగైనా నేను సేవ్ చేసుకోగలను. కానీ ఇది సామాన్య జనాలకు జరిగితే అసలు ఏం జరుగుతుందో కూడా తెలియకుండా వాళ్ళు ఎంతో ఆనందంగా ఎదురు చూసే వారి చిన్నారి రూపాన్ని చూడకుండానే ఆ పసిబిడ్డని తల్లిని ఇద్దరిని దూరం చేసుకోవాల్సి వస్తుంది. ఆ డాక్టర్ విక్రమ్ ప్రశ్నలన్నీ నిజమే అవడంతో మౌనంగా ఉంది. నీ మౌనం నా క్వశ్చన్ కి ఆన్సర్ కాదు డాక్టర్. ఒక రెస్పాన్సిబుల్ డాక్టర్ వృత్తిలో ఉన్న మీరు ఒక పేషెంట్ దగ్గర తనకున్న ప్రాబ్లం ని హైడ్ చేయడా హైడ్ చేయాలనుకోవడం తప్పా కాదా? సారీ సార్, ఇంకెప్పుడు ఇలాంటి మిస్టేక్ జరగకుండా చూసుకుంటాను అంది ఆ డాక్టర్. నాకు సారీ చెప్పడం కాదు డాక్టర్, ఈ చుట్టుపక్కల ఉన్న గూడెంలలో ఉన్న ప్రెగ్నెంట్ లేడీస్ అందరికీ దగ్గరలో ఉన్న ఈ హాస్పిటల్ అంటేనే నమ్మకం ఎక్కువ. ఎంతో మంది నమ్మకంతో మీ దగ్గరికి వస్తున్న నిరక్షరాస్యులైన గూడెం ప్రజలందరూ మీరు చెప్పిందే నిజమని ఇక్కడికి వస్తూ ఉంటారు. వాళ్ళ ఆరోగ్యం పట్ల నిజాయితీగా ఉండండి చాలు. నేను తలుచుకుంటే ఇప్పటికిప్పుడే మీ హాస్పిటల్ని లైసెన్స్ క్యాన్సిల్ కూడా చేసేయగలను. కానీ చుట్టుపక్కల గ్రామ ప్రజలందరికీ మీ హాస్పిటల్ మాత్రమే దిక్కు కాబట్టి నేను ఇప్పుడు ఆ పని చేయట్లేదు.
కానీ మరోసారి ఇలాంటి తప్పు జరిగితే మాత్రం నేను ఖచ్చితంగా మీ హాస్పిటల్ లైసెన్స్ ని క్యాన్సిల్ చేయించేస్తా అని సీరియస్ గా వార్నింగ్ ఇచ్చి అప్పుడే అతనికి ఫోన్ రావడంతో ఫోన్ లిఫ్ట్ చేస్తూ బయటకి వెళ్ళిపోయాడు విక్రమ్. రెండు నిమిషాలు కాల్ మాట్లాడి కట్ చేసిన విక్రమ్ డైరెక్ట్ గా రామకృష్ణ లలిత గారి ముందుకు వచ్చి, అంకుల్ ఆంటీ, నేను నా భార్యని నాతో పాటు తీసుకెళ్తున్నాను, మీరు కూడా రావాలి అనుకుంటే రండి, మీరు వచ్చినా నాకే అభ్యంతరం లేదు, రానంత మాత్రాన నాకు నష్టం కూడా లేదు అని స్థిరంగా చెప్పాడు విక్రమ్. విక్కీ చెప్పింది విన్న రామకృష్ణ గారు ఆవేశంగా విక్కీ కాలర్ పట్టుకొని, ఏం మాట్లాడుతున్నావురా, నా కూతుర్ని నీతో తీసుకెళ్లడం ఏంటి, నాటకాలు ఆడుతున్నావా, నీతో నా కూతుర్ని పంపించే ప్రసక్తే లేదు అన్నాడు సీరియస్ గా. విక్కీ తన కాలర్ని విడిపించుకుంటూ, నేను మిమ్మల్ని పర్మిషన్ అడగలేదు, ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా, మీరు రావాలి అనుకుంటే రావచ్చు, లేదంటే ఇక్కడే ఆగిపోండి, నేను మాత్రం ఖచ్చితంగా మేఘనని తీసుకునే వెళ్తాను అన్నాడు స్థిరంగా. అండ్ నా వైఫ్ ని తీసుకెళ్లకుండా నన్ను ఎవరూ ఆపలేరు, అనవసరంగా ఆపాలని ట్రై చేయకండి కూడా అంటూ కాలర్ని విడిపించుకొని అక్కడి నుండి రెండు అడుగులు వేశాడు విక్కీ. మేఘనని ఉంచిన రూమ్ వైపు వెళ్తున్న విక్కీకి అడ్డంగా నిలబడింది లలిత. అసలు నా కూతురికి ఏం జరిగింది, ఇంత సడన్ గా ఎందుకు తీసుకెళ్తా అంటున్నావు? సమాధానం చెప్పే వరకు ఒక్క అడుగు ముందుకు వేసినా ఏం చేస్తానో నాకే తెలీదు విక్రమ్, కోపంగా చెప్పింది లలిత. నా కూతుర్ని కాపాడుకోవడం కోసం అవసరమైతే నిన్ను చంపి నేను చావడానికి కూడా సిద్ధమే, మర్యాదగా అసలేం జరుగుతుందో చెప్పు అంది ఆవేశంగా. ఆవిడ గొంతులో ఆవేశంతో పాటు అలా మాట్లాడుతున్నప్పుడు ఆ మాటల్లో వణుకు, కూతురి ఆరోగ్యం కోసం ఆమె పడుతున్న ఆవేదన తెలి తెలియజేస్తుంటే ఆమె కళ్ళల్లో మేఘనకి ఏమైందో అని తెలుసుకోవాలని ఆతృత కనిపిస్తుంటే కూతురు ఆరోగ్యం గురించి తల్లికి తెలియకుండా దా దాచడం సరికాదనుకుని అర్థం చేసుకుని లలిత గారిని ఓసారి చూసి గాఢంగా నిట్టూర్పు వదిలి మేఘన ఉన్న రూమ్ లోకి వాళ్ళని తీసుకెళ్లి స్పృహలో లేని మేఘనని చూస్తూ తనకు ఏ ప్రాబ్లం ఉందో చెప్పాడు విక్కీ. విక్కీ చెప్పింది పూర్తిగా విన్న లలిత గారు భయంతో కన్నీళ్లు కారిస్తే అది నమ్మలేని రామకృష్ణ మాత్రం కోపంగా కళ్ళెర్ర చేసి, అబద్ధం, ఇదంతా పచ్చి అబద్ధం, ఇదంతా నువ్వు నా కూతుర్ని ఇక్కడి నుండి తీసుకెళ్లడానికి ఆడుతున్న నాటకం. ఆరోగ్యంగా ఉన్న నా కూతురికి లేనిపోని జబ్బులు అంటగట్టి మమ్మల్ని భయపెట్టి మా కూతుర్ని మా నుండి దూరం చేయడానికి నువ్వు ఆడుతున్న నాటకం, నేను నమ్మను అన్నాడు ఆవేశంగా. మీరు నమ్మకపోయినా నాకొచ్చే నష్టమేం లేదు, నేను చెప్పింది మాత్రం నిజం. నన్ను నిన్ను నమ్మించాలని నీకు అబద్ధం చెప్పాల్సిన అవసరం అంతకన్నా లేదు నాకు. అయినా నువ్వే నమ్మి నా భార్యను నాకు అప్పచెప్పాలని నేను అడగలేదే నిన్ను. నేను తీసుకెళ్తున్నాను అన్నాను. కన్నవాళ్ళుగా మీ కూతురు హెల్త్ గురించి మీకు తెలియాల్సిన అవసరం ఉంది అని మీకు చెప్తున్నాను అంతే.
అని విక్రమ్ చెప్పడంతో అలా నువ్వు చెప్పగానే నమ్మేసి అయ్యో అవునా బాబు, నా కూతుర్ని నువ్వే కాపాడాలి అంటూ నీ కాళ్ళ మీద పడి నా కూతుర్ని నీ చేతుల్లో పెడతాను అనుకున్నావా? నీకు ఇంతకు ముందు కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, లిజన్ కేర్ఫుల్లీ. మీకు అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు, రాదు. నేను చెప్పింది మీకు నమ్మాలనిపించకపోతే వెళ్ళి డాక్టర్నే అడగండి. అప్పటికీ కూడా నమ్మకపోతే ఇక మీ కర్మ. నేను చెప్పాల్సింది చెప్పాను. మా ప్రయాణానికి ఇంకో అరగంట టైం ఉంది కాబట్టి ఇవన్నీ మీకు తీరిగ్గా చెప్తున్నాను, ఓపిగ్గా చెప్తున్నాను కదా అని మీరు నమ్మేంత వరకు మిమ్మల్ని బ్రతిమాల బ్రతిమిలాడి ఒప్పించాల్సిన అవసరం నాకు లేదు. మీరు ఈ డాక్టర్నే అడుగుతారో లేక ఇంకా మీకు తెలిసిన ఏ డాక్టర్నే అడుగుతారో అది మీ ఇష్టం. కాకపోతే నేను ఇంకో అరగంటలో నా భార్యని ఇక్కడి నుండి తీసుకొని వెళ్తున్నాను. మీరు రావాలనుకుంటే ఆ లోపే ఇక్కడికి రండి. నేను చెప్పిన టైం అయిపోయిన మరుక్షణం మేమేమైతే ఇక్కడ ఉండము అన్నాడు విక్కీ తేల్చి చెప్పి. అంటే ఏంట్రా, నువ్వు వెళ్ళాలనుకుంటే సరిపోతుందా? నా పర్మిషన్, నా కూతురు పర్మిషన్ అక్కర్లేదా అన్నాడు రామకృష్ణ విక్రమ్ని యగాదిగా చూస్తూ. లలిత, అబ్బా మీరు ముందు పదండి, మనం ముందు వెళ్ళి మన ఆ డాక్టర్ని కనుక్కొని వద్దాం. అసలు ఇతను చెప్తున్న విషయం నిజమా కాదా అని. మీరు ఇక్కడే అతనితో వాదన పెట్టుకుంటూ ఉంటే అతను చెప్పిన టైం కూడా ఇక్కడే అయిపోతుంది. అసలు మేఘన విషయం తెలియకుండా పోతుంది అంది లలిత రామకృష్ణ గారిని విసుక్కుంటూ. గుడ్ ఆంటీ, మీరు కరెక్ట్ గా క్యాచ్ చేశారు అని చెప్పాడు విక్రమ్. హహ, వీడు తీసుకెళ్తుంటే చూస్తూ ఊరుకుంటామా మరి అన్నాడు వెటకారంగా రామకృష్ణ. అబ్బో నాకు భయమేస్తుంది మరి, ఇప్పుడు ఎలా అంటూ లేని భయాన్ని ప్రదర్శిస్తూ మామ కంటే ఇంకా ఎక్కువ వెటకారంగా చెప్పి, ఆంటీ ఇంకా ట్వంటీ ఎయిట్ మినిట్స్ మాత్రమే టైం ఉంది అంటూ రెండు చేతి వేళ్ళని పెనవేస్తూ ఒళ్ళు విరుస్తూ మేఘన పక్కనే కూర్చున్నాడు విక్రమ్. మీరేమైనా చేసుకోండి, నేనైతే వెళ్తున్నాను అని కోపంగా చెప్పి అక్కడి నుండి డాక్టర్ క్యాబిన్ కి వెళ్ళిపోయింది లలిత. లలిత గారి వెనకే వెళ్తూ విక్కీని కోపంగా చూ ఒక చూపు చూసి వెళ్ళిపోయాడు రామకృష్ణ కూడా. మామ చూపులకి తనకేం పట్టనట్టు యాటిట్యూడ్ లుక్ ఒకటి విసిరి విజిల్ వేసుకుంటూ కాలు మీద కాలేసుకొని ఫోన్ చూస్తూ కూర్చున్నాడు విక్రమ్. డాక్టర్ క్యాబిన్ లో డాక్టర్ గారు, మా అమ్మాయికి ఏమైంది? ఎందుకు కళ్ళు తిరిగి పడిపోయింది? ఏమైనా పెద్ద ప్రాబ్లమా అని నాన్ స్టాప్ గా క్వశ్చన్ వేశాడు రామకృష్ణ. ఆ డాక్టర్ వాళ్ళిద్దరి వైపు విచిత్రంగా చూస్తూ, మేడం ఇప్పుడే మీ అల్లుడు గారు క్లాస్ తీసుకోవడం అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ మీరా?
అనగానే, దయచేసి క్షమించండి మేడం, ప్రాబ్లం ఇంత సీరియస్ అవుతుందని మేము అనుకోలేదు, లేదంటే నేను ముందుగానే మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేదాన్ని అని చెప్పింది డాక్టర్. లలిత గారు అయోమయంగా, అసలు మా అమ్మాయికి ఏమైంది డాక్టర్, మీరు ఇలా సగం సగం చెప్తూ మమ్మల్ని భయపెట్టకండి అంది లలిత. అదేంటి మేడం, మీ అల్లుడు గారు చెప్పలేదా? వాళ్ళని తిరిగి క్వశ్చన్ చేసింది డాక్టర్. ఎవడు అల్లుడు, ఎవడికి అల్లుడు, వాడెవడు నా కూతురు గురించి నాకు చెప్పడానికి? ఫ్రస్ట్రేషన్ అయ్యాడు రామకృష్ణ. అదేంటి సార్, మీకు డాక్టర్ విక్రమ్ గారు మీ అమ్మాయి మేఘన హస్బెండ్ కదా, అలాంటప్పుడు ఆయన మీకు అల్లుడే కదా అంది ఆ డాక్టర్. చిచి, మరోసారి వాణ్ణి నా అల్లుడు అనకండి అన్నాడు రామకృష్ణ మొహమంతా చిరాగ్గా పెట్టుకుని. అంటే మరి మీ అమ్మాయి ప్రెగ్నెన్సీకి కారణం మీ అల్లుడు? రామకృష్ణ ఉరిమి చూడగానే, sorry I mean doctor Vikram గారు కాదా? డాక్టర్ క్వశ్చన్ కి రామకృష్ణ సైలెంట్ అయిపోతే లలిత తల కొట్టుకుంటూ, డాక్టర్ అతను మా అల్లుడు గారే కాని మరేంటి మీ ఆయన కాదంటాడు అని అడిగింది ఆ డాక్టర్. ఇక రామకృష్ణ గారికి బీపీ మీటర్ రైజ్ అయ్యి, నేను అలా అనలేదు, నేను మిమ్మల్ని నమ్మి మా అమ్మాయిని మీ దగ్గరికి ట్రీట్మెంట్ కి తీసుకొస్తే మీరు మా దగ్గర ఏ విషయం దాచారు అని అడుగుతున్నా అన్నాడు మొహాన్ని గంటుగా పెట్టుకొని. హో అదా సార్, యాక్చువల్ గా మాకు కూడా ఇప్పటి వరకు మేఘనా హెల్త్ విషయంలో ఇంత కాంప్లికేట్ అవుతుందని అనుకోలేదు అంది తలదించుకొని. లలిత గారికి చిర్రెత్తుకొచ్చి, అసలు విషయం ఏంటో చెప్పండి మేడం అంది అసహనంగా. మేడం మీ అల్లుడు గారు చెప్పలేదా అని ఆ డాక్టర్ మళ్ళీ అడగడంతో ఇక రామకృష్ణ గారు కోపంగా పళ్ళు నూరుతూ, ఏ నువ్వు చెప్తే నీ నోటి ముత్యాలేమైనా రాలిపోతాయా అన్నాడు పిడికిలి బిగించి. అంటే అది సార్, మేఘన గారికి జాండీస్ అటాక్ అయ్యాయి. యాక్చువల్లీ ప్రెగ్నెన్సీ టైంలో మొదటి మూడు నెలల్లో జాండీస్ ప్రతి ఒక్కరిలో just zero point two percent లో ఉంటాయి. అవి పెద్దగా ప్రాణాంతకం కూడా కాదు. కానీ నెలలు పెరుగుతున్న కొద్దీ రెండు మూడు నెలలు అయ్యే అంటే నాలుగు ఐదు ఆరు నెలల్లో అవి తగ్గుముఖం పడతాయి. ఒకవేళ అవి అప్పటికీ కూడా తగ్గకపోయి ఉంటే లివర్ కి ఎఫెక్ట్ అయ్యి అది ఆమెకే కాదు ఆమె కడుపులో బిడ్డకు కూడా ప్రాణాంతకమే అని చెప్పింది డాక్టర్. దాని ప్రభావమే మేఘనలో ప్లేట్లెట్ కౌంట్ తగ్గిపోవడం, ఊరికనే అలసిపోవడం, ఉన్నట్టుండి బ్లడ్ ప్రెషర్ పెరగడం, అతి నీరసం, వాంతులు అని చెప్పింది డాక్టర్. డాక్టర్ చెప్పింది విన్న లలిత గారు, మరి దీనికి పరిష్కారం ఏంటి డాక్టర్, ఇప్పుడు మా అమ్మాయికి కడుపులో బిడ్డకి ఏమైనా ప్రమాదమా అని అడిగితే, పరిష్కారం అంటే తను పూర్తి బెడ్ రెస్ట్ లో ఉండాలి. ఇంకా ఎప్పటికప్పుడు అల్ట్రా స్కాన్, బీపీ చెక్ చేస్తూ ప్లేట్లెట్స్ కోసం మెడిసిన్ యూజ్ చేస్తూ ఉండాలి. ఈ ప్రాబ్లం వల్ల ఒక్కోసారి నెలలు నిండకుండానే డెలివరీ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువ. ఒకవేళ బిడ్డ పుట్టినా కూడా ఆ బిడ్డని కూడా కడుపులో ఉన్నప్పుడే బేబీకి జాండీస్ అటాక్ అయ్యి ఉండడం వల్ల అవి పూర్తిగా తగ్గే వరకు బేబీని ఇంక్యుబేటర్లోనే ఉంచాలి. ఒక విధంగా చెప్పాలంటే ఈ మూడు నెలల్లో తను ఐసీయూలో ఉన్నంత కేర్ఫుల్ గా ఉండాలి అని చెప్పింది డాక్టర్. డాక్టర్ చెప్పిందంతా విన్న లలిత భయపడుతూ ఉంటే రామకృష్ణ కోపంగా అక్కడి నుండి మేఘనని ఉంచిన రూమ్ కి వెళ్లారు. రామకృష్ణ అంత కోపంగా వెళ్లడం చూసిన ఆ డాక్టర్ రూమ్ నుండి బయటకు వచ్చిన లలిత రామకృష్ణ గారి వెనకే వెళ్ళింది. లలిత గారు వెళ్ళేసరికి రామకృష్ణ విక్కీ ముందుకు వెళ్ళి, రేయ్ నిజం చెప్పరా, ఇదంతా నీ ప్లానే కదా, అసలు నా కూతురికి ఏం కాలేదు కదా అన్నాడు ఆవేశంగా. కానీ విక్కీ ఆయన్ని అస్సలు పట్టించుకోకుండా, హలో మీరేమైనా అరవాలనుకుంటే బయటకెళ్ళి అరుచుకోండి, ఇక్కడ నా వైఫ్ కి డిస్టర్బ్ అవుతుంది అన్నాడు అన్నాడు. అన్నట్టు ఇంకా మా ప్రయాణానికి జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ టైం మాత్రమే ఉంది అని మరోసారి చెప్పాడు కూల్గా. ఒరేయ్ నిన్ను అంటూ విక్కీ మీదకు వెళ్తుంటే, ఏమండి ఏంటి మీరు చేస్తున్న పని, డాక్టర్ అంత క్లియర్ గా చెప్పినా కూడా మీకు నమ్మకం కలగలేదా? నమ్మకమా అది వీడి మీద అని విక్కీని చూసి చెప్తుంటే, ఏమండి మీకు మరీ డౌట్ గా ఉంటే వేరే డాక్టర్ దగ్గరికి వెళ్దాం పదండి, అంతేగాని ఇక్కడ టైం వేస్ట్ చేస్తూ అమ్మాయిని ఇంకా రిస్క్ లో పెట్టొద్దు అని చెప్పింది లలిత మరోసారి బయటకు వెళ్తూ. వెళ్తున్న భార్యను అక్కడే ఉన్న విక్కీని మార్చి మార్చి చూస్తూ విసుగ్గా ఓ నిట్టూర్పు నిట్టూర్చి బయటకు వెళ్ళబోతూ అక్కడే ఆగి, అవును నా కూతురేంటి ఇంకా స్పృహలోకి రాలేదు అని అడిగాడు అనుమానంగా రామకృష్ణ. విక్కీ రామకృష్ణ గారిని ఓసారి చూసి, మెలకువగా ఉంటే ఊరికే అరుస్తూ బీపీ పెంచుకుని ఇబ్బంది పడుతుందని నేనే సెడిటివ్ ఇచ్చా అన్నాడు కూల్ గా విక్రమ్. తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వింటూనే ఉండండి రావణ్, ఓన్లీ ఆన్ Siri Vennela kathala prapancham. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలని కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం చాలా మంది మర్చిపోతున్నారు. ప్లీజ్.